ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు instacup waterdispenser గురించి తెలుసుకుందాము. మనం ఒకేసారి 20 లీటర్స్ వాటర్ క్యాన్ని పైకి లేపి వాటర్ని దాంట్లో నుంచి తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి instacup waterdispenser తోటి చాలా సింపుల్గా వాటర్ని అనేది మనం ఫిల్ చేసుకోవచ్చు. దేంట్లోకైనా సరే చాలా సింపుల్గా ఉంటుంది. దీన్ని ఎలా యూస్ చేయాలి, ఎలా కొనుక్కోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. చూడండి, చాలా సింపుల్గా మనం వాటర్ క్యాప్కి హోల్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూద్దాము. చూడండి, నేను instacup వాటర్ డిస్పెన్సర్ని ఇలాగైతే మనం సెట్ చేసుకోవాలి. వాళ్ళు అన్నీ విడివిడిగా ఇస్తారు. మనం దీన్ని అయితే ఇలాగా సెట్ చేసుకోవాలి. దీన్ని ముందుగా మనం ఫస్ట్ సారి కొన్నప్పుడు 6 అవర్స్ పాటు దీనికి మరి ఛార్జింగ్ అనేది పెట్టాలి. మనం 6 అవర్స్ పెట్టినట్లయితే ఫస్ట్ టైము అది మనకి చాలా రోజులైతే వస్తుంది. మనం 6 to 7 క్యాన్స్కి అయితే మనం వాడుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఛార్జింగ్ అయిపోయినప్పుడు మనం మళ్ళీ ఛార్జింగ్ అనేది దానికి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా క్యాన్లోకి వేసుకోవడానికి ఇలాంటి పైప్ అనేది ఇస్తారు. దాన్ని మనం ఇలాగా సెట్ చేసుకోవాలి. అలాగే దీంతో పాటు ఛార్జింగ్ వైర్ కూడా ఇస్తారు. ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా మనకి అక్కడ పిన్ లాంటిది ఉంటుంది. చూడండి, ఇలాగా వాటర్ can అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని ఇలాగా చూడండి, వాటర్ can మూతకి మనమైతే హోల్ చేసుకోవాలి. మరి కోకోనట్ ఓపెనర్ తోటి మనమైతే ఇలాగ హోల్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం కోకోనట్లో పెట్టి ఎలా అయితే మనం అటు ఇటు ప్రెస్ చేస్తామో దీన్ని కూడా సేమ్ అదే విధంగా మనం పెట్టినట్లయితే మూత అనేది చాలా సింపుల్గా వస్తుంది. ఇలాగైతే మనం హోల్ చేసుకోవచ్చు. మూత లేకుండా కూడా మనం వాటర్ డిస్పెన్సర్ని యూస్ చేసుకోవచ్చు. కానీ మూత పెట్టుకుంటే బాగా టైట్గా ఉండి బాగుంటుంది. కాబట్టి ఇలాగ మూతని ఇలాగ హోల్ చేసేసుకొని మనం పెట్టుకున్నట్లయితే మరి బాగుంటుంది. ఇలాగ కోకోనట్ ఓపెనర్ తోటి నేనైతే హోల్ చేసేసుకున్నాను. ఈ విధంగా హోల్ చేసేసుకొని మనమైతే ఇప్పుడు క్యాన్కి అయితే సెట్ చేసుకుందాము మూతని. ఈ విధంగా మళ్ళీ క్యాప్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇప్పుడు instacup వాటర్ దాన్ని మనం దీనిపైన నుంచి హోల్లోకి పైపునైతే వేసుకోవాలి. వేసేసుకున్నట్లయితే ఈ విధంగా మనం సెట్ చేసేసుకోవాలి. వేసుకొని సెట్ చేసుకున్న తర్వాత మనం చూడండి ఇలా ఉంటుంది వాటర్ can పైన ఇలా ఉన్న దీనిని మనమైతే ఇప్పుడు వాటర్ అనేది దీని నుంచి ఎలా ఫిల్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. దీనిపైన అయితే మనకి ఒక బటన్ లాంటిది ఇచ్చారు. ఆ బటన్ని మనమైతే ప్రెస్ చేసినట్లయితే మనకి వాటర్ అనేది ఈజీగా బాటిల్లోకి అయితే ఫిల్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం బటన్ ప్రెస్ చేస్తే చాలు, మీకు బాటిల్స్లో కావాలంటే బాటిల్స్లోకి, అలాగే మనం మంచినీళ్ళ బిందెలోకి కావాలంటే బిందెలోకి అలా పెట్టేసి వదిలేస్తే మనకి నిండుతాయి. నిండిన తర్వాత మళ్ళీ మనం బటన్ ప్రెస్ చేసుకుంటే ఆగిపోతుంది. మనకి ఛార్జింగ్ అయిపోయినప్పుడు అక్కడ లైట్స్ అన్నీ ఆగిపోయి ఉంటాయి. అప్పుడు మనం దానికి ఛార్జింగ్ పెట్టుకుంటే మళ్ళీ అది రీఛార్జ్ అవుతుంది. ఇలాగ మనం ఈ వాటర్ డిస్పెన్సర్ని అయితే యూస్ చేసుకోవాలి. దీన్ని అమెజాన్లో మనమైతే పర్చేస్ చేయొచ్చు. చాలా ఈజీగా ఉంది వాటర్ తాగడానికి.